Hello friends, welcome back to my channel historical places. ఇక ఈరోజు మన టాపిక్ వచ్చేసి Gurramkonda kota. ఈ గుర్రంకొండ కోటకి ఆ పేరు ఎలా వచ్చింది, ఎంతమంది రాజులు పరిపాలించారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది వచ్చి మనకి గుర్రంకొండ అనేది అన్నమయ్య డిస్టిక్లో ఆంధ్రప్రదేశ్లో అయితే ఉంటుంది. మనకి మదనపల్లి నుంచి 33 కిలోమీటర్లు, కడప నుంచి 90 కిలోమీటర్లు, కదిరి నుంచి 93 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 480 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు, బెంగళూరు నుంచి 170 కిలోమీటర్లు అయితే దూరంలో అయితే ఈ Gurramkonda kota అయితే ఉంటుంది. చాలా చరిత్ర ఉన్న ఈ గుర్రంకొండ కోటని ఖచ్చితంగా చూడవలసిందే. ఇక్కడ ముందుగా చూసుకుంటే ఈ గుర్రంకొండకి గుర్రంకొండ అనే పేరు ఎలా వచ్చిందంటే, ముందు రాజుల కాలంలో ఆ కొండని మనుషులు ఎక్కలేకపోయారంట. అప్పుడు ఆ రాజులు ఆ గుర్రాల మీద అయితే ఆ కొండకు చేరుకునే వాళ్ళంట. అంత పైకైతే అది గుర్రాలు ఎలా ఎక్కాయో కానీ ఒక అద్భుతమని చెప్పాలి. ఎందుకంటే ఆ కొండ అనేది ఒక మూడు భాగాలు, మూడు పక్కల నిట్ట నిలువుగా ఉంటుంది. ఒక పక్క మాత్రమే కొంచెం క్రాస్గా ఉంటుంది. అంటే కొంచెం క్రాస్గా అంటే మనుషులు కూడా ఎక్కలేరు, అలా ఉండింది. ఇప్పుడైతే కొంచెం అప్పుడు డెవలప్మెంట్ చేశారు కాబట్టి దారి కూడా డెవలప్మెంట్ చేశారు, పైకి కూడా వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు పర్మిషన్ లేదు. ఏదన్నా మనం రిక్వెస్ట్ చేసుకుంటే ఒక 5-6 మంది 7 మంది అట్లా గ్రూప్గా ఉంటే మాత్రమే అక్కడికి వెళ్ళగలం. ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదంటే అక్కడ పాములు కానీ ఇంకా ఏమన్నా ఉంటాయని, మళ్ళీ ఏమన్నా అవుతే వీళ్ళకే రిస్క్ అని అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళైతే మనకైతే పర్మిషన్ ఇవ్వలేదు. మనం వాటికి రిక్వెస్ట్ చేసాం, అన్న ఒకసారి పోయొచ్చేసామని, కానీ వాళ్ళు ఏం చెప్పలేదు. అక్కడ కూడా పోవాలనుకున్నా అంటే మార్నింగ్ 8 గంటల నుంచి 12 గంటల లోపల అయితే వెళ్ళాలన్నమాట. మధ్యాహ్నం అయితే మనకు అలో ఉంటుంది. 8 నుంచి 12 లోపల అయితే వెళ్తే మనకి ఏమన్నా వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటే పంపించవచ్చు, అంతేగాని లేకంటే పంపించరు. ఆ సెక్యూరిటీ వాళ్ళన్నా కూడా అక్కడ ఏం అంతగా ఏం లేదు, ఏదో అంతంత మాత్రానే ఉంది కానీ అంతగా పట్టించుకోవడం ఏం లేదు. ఇవి చాలా డ్యామేజ్ చేసేసారు లోపల కూడా. మనకి ఇవి తలుపులు తీసే కూడా లోపలికి అయితే పంపించలేదు, ఎందుకంటే మొత్తం కీస్ వేసేసారు, దీనికి గడి కూడా పెట్టేశారు.
వాళ్ళని అడిగినా కూడా అన్న వాళ్ళు అరుస్తారు అంటున్నారు. సరే, ఇంకా బయట నుంచి అయితే నాకు దొరికినంతగా బయట నుంచి చూపించేశాను. ఇది వచ్చి 4వ శతాబ్దం నుంచి అయితే ఈ కోటలు అయితే ఉన్నాయని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. 16, 14వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య కాలంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించే కాలం నుంచి ఇదైతే ఇక్కడ ఈ కోట ఉంది. అప్పుడు ముందు అక్కడ అప్పుడు ముందు నుంచి అయితే ఉంది, కానీ vijayanagara samrajyam వాళ్ళు అయితే పరిపాలించారు. తర్వాత గోల్కొండ సుల్తాన్ వాళ్ళు అయితే దీని మీద కన్ను వేశారు, అతను కూడా పరిపాలించారు. తర్వాత ఔరంగజేబ్ అని, మొఘళ్ళని, తర్వాత కడప నవాబులని, తర్వాత వచ్చి టిప్పు సుల్తానులని, వాళ్ళ తర్వాత వచ్చి బ్రిటిష్ వాళ్ళు అయితే పరిపాలించారు. ఇప్పుడు వచ్చి 2010 నుంచి ఇది ప్రభుత్వ ఆధీనంలో అయితే ఉంది. ఈ కోటలో కింద మనం చూసుకోవాల్సింది ఏమంటే, ఒక అద్భుతం ఏమంటే ఈ rangini Mahal. ఈ rangini Mahal అనేది ఒక పక్క నుంచి చూస్తే 3 అంతస్తులుగా, ఇంకో పక్క నుంచి చూస్తే 2 అంతస్తులు అయితే కనిపిస్తుంది. మొత్తం మట్టితో కట్టిన కోట ఇది, మట్టితో కట్టిన rangini Mahal అన్నమాట ఇది. ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇక ఎండాకాలంలో వస్తే చల్లటి గాలితో అయితే వస్తుంది. మనకి ఈ Gurramkonda kota అనేది అది కొండ మీద ఉంది కాబట్టి అది వచ్చి మనకి ఈ నేల మట్టానికి వచ్చి 647 అడుగుల ఎత్తులో ఉంది. అంటే 647 అడుగులు కాదు, 647 మీటర్ల ఎత్తులో అయితే ఉంది. మనము ఈ భూభాగాన్ని నుంచి ఆ కొండ అనేది, ఆ కోట అనేది. పైన వచ్చి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, వినాయక స్వామి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, మసీదులు, దర్గాలు ఉన్నాయని అప్పుడు వాళ్ళు చెప్పారు. కానీ మనం ఎక్కడానికి అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. అంటే అప్పుడు హిందూ ముస్లిం అని భేదాలు లేకుండా మొత్తం కలిసి పరిపాలించారు, కలిసి ఉన్నారు అనే దానికి నిదర్శనం అన్నమాట అది. ఒక ముస్లిమ్స్ వాళ్ళే కాదు, హిందువులు కూడా వీటిని పరిపాలించారు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు కూడా పరిపాలించారు. ఈ కోటను మొత్తం పరిపాలించారు. ఈ కోట కొండపైన కట్టిన తర్వాత కింద వచ్చి 1714వ సంవత్సరంలో ఈ రంగీన్ మహలాన్ని కట్టడం జరిగింది. అది కూడా వాళ్ళు చెప్పడం ఏమంటే అక్కడ కడప పరిపాలించిన రాజు అబ్దుల్ నబీ ఆయన కట్టాడని చెప్పారు. తర్వాత ఆయన తర్వాత వచ్చి 18వ శతాబ్దంలో వచ్చి టిప్పు సుల్తాన్లు 17, 18వ శతాబ్దంలో tippu sulthan వాళ్ళు అయితే దీన్ని సైనిక స్థావరంగా అయితే మార్చుకున్నారు. అంటే వాళ్ళు ఉండే సైనికులు అందరూ ఉండేటట్టు, ఆ పైన ఉండేటట్టు మొత్తం అలాగైతే మార్చుకునేశారు. ఇప్పుడు ఒక రాజు కానీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి కింద ఉండే వాళ్ళు పైకి పోవడానికి ఆ గుర్రాల మీద ఎక్కి పైన కొండపైన ఉన్న కోటకైతే చేరుకునే వాళ్ళంట. అక్కడి నుంచి చూస్తే శత్రువులు బాగా కనిపించేవాళ్ళంట. ఆ పైనుంచే వాళ్ళ మీద దండయాత్రలు చేసి వాళ్ళని చంపడం జరిగిందన్నమాట.
పైన కూడా కొండపైన కూడా ఎత్తెత్తైన గోడలు ఉన్నాయి. ఆ దేవాలయాలు కూడా ఇప్పటికైతే చాలా వరకు శిథిలం అయిపోయాయి, చాలా డ్యామేజ్ చేసేసారు. ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి, ఇక మన అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళే కానీ, పక్క నుంచి టూరిస్టులు కానీ ఎవరైనా వచ్చి అక్కడైతే చాలా డ్యామేజ్ చేసేసారు. ఆ పేర్లు రాయడం కానీ, చెత్త ఎక్కడంటే అక్కడ పారేయడం కానీ, కొన్ని పగలగొట్టడం కానీ ఇలా జరిగిందన్నమాట. ఇక సెక్యూరిటీ వాళ్ళు ఉన్నా కూడా దాన్ని అయితే డ్యామేజ్ అయితే చేశారు. కానీ ఇక్కడ ఇంకా కొంచెం డెవలప్మెంట్ చేస్తే ఈ టూరిస్ట్ ప్లేస్ వాళ్ళు రావడానికి అయితే చాలా బాగుంటుంది. చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు రావడానికి. ఇక్కడ కింద rangini Mahal తప్ప, ఈ rangini Mahal తప్ప ఇంకా వేరేది ఏం లేదు. ఇంకా ఏదో ప్లేస్ ఉంది కూర్చోవడానికి, కింద ముందర ముందర మంచిగా ఉంది, కూర్చోవచ్చు, ఏమైనా మాటలు చెప్పుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, తినచ్చు, వెళ్ళొచ్చు, అంతే. ఇక్కడ తర్వాత ఏం లేదు. ఇంకా ఏమైనా ఉంటే కోటలు అవన్నీ చూడాలంటే కొండ ఎక్కాల్సింది. అక్కడ కూడా మార్నింగ్ 11 నుంచి, సారీ 8 నుంచి 11, 12 లోపలైతే వెళ్తేనే మనకి ఆ పైకి పర్మిషన్ అయితే ఉంటుంది. ఆ కోట లోపల కూడా కొన్ని కిటికీలు, తలుపులు కూడా పగలగొట్టేశారు. దాన్ని మళ్ళా రెడీ కూడా చేయలేదు, అలాగే పెట్టేశారు. కీస్ వేసి పెట్టేశారు. లోపలంతా డ్యామేజ్ అయిపోయాయి, పేర్లు రాసేశారు, గోళ్ళు పగలగొట్టేశారు. చూడండి మొత్తం ఇలా పగిలిపోయినాయి. కొన్ని వానకి, కొన్ని ఎండకి ఇవి అయిపోయాయి. ఏదో కొన్ని ఆడాడ కొంచెం ప్యాచ్ వర్క్లు అయితే చేశారు, కానీ మొత్తం అయితే చేయలేదు. కొంచెం ఇంట్రెస్ట్ అయితే దీని మీద పెట్టింటే బాగునే ఉండిండు. ఎందుకంటే చాలా పురాతనమైన కోటలు ఉంటాయి కాబట్టి మనకి రాబోయే జనరేషన్ కూడా వీటి గురించి తెలియాలి కాబట్టి కొంచెం మెయింటైన్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇక్కడ ముందు కూడా పైన కోట పైన 40 మసీదులు ఉన్నాయి అన్నారు. ఆ మసీదులు అయితే జాడ కూడా లేదని చాలామంది అంటున్నారు. మనకు వచ్చి ఇది కిచెన్ అన్నమాట. లోపల నుంచి చూపిస్తాను. ఇది వచ్చి మనకి అంటే పొగ పోవడానికి పైన గొట్టంలాగా. ఇది ఆ కాలంలో ఉన్న కిచెన్ అన్నమాట. ఇది వచ్చి కిచెన్. పైన టాప్స్ అయితే అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. ఇది రోలు, ఏ మసాలాలు కానీ చట్నీలు కానీ ఏదైనా చేసుకోవడానికి రోలు. అక్కడ కూర్చొని ఇది రోలు. ఇంకా ఫస్ట్ ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకా లోపల చూస్తే అంతే, ఇక కిటికీలు, ఇక్కడ పొయ్యి పెట్టుకునే వాళ్ళు అన్నమాట. ఇక్కడ పొయ్యి పెట్టుకుంటే ఈ పొగ అంతా ఇట్లా పైకి ఈ హోల్స్ లోపలికి పైకి అయితే వెళ్ళిపోయేది. అంటే పైన ఈ హోల్స్ కాదు, ఈ హోల్స్ పైన అయితే మనకి ఇవి వస్తాయి, అంటే టాప్ వస్తుంది. ఆ టాప్ అయితే ఇక్కడ పైన ఏం లేదు, మొత్తం అయితే ఇది అయిపోయింది. ఇది మనకి పొగ పోవడానికి ఇక్కడ ఈ పైన ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే పొగ అయితే వెళ్ళిపోయేదన్న. ఇది మొత్తం రాయితోనే అయితే కట్టారు. కొంచెం కొంచెం అక్కడక్కడ సిమెంట్ అయితే ఈ మధ్యనే వేసారన్నమాట.
ఇక్కడ ముందుగా చూసుకుంటే ఇక్కడ లోపల కానీ అంటే మత్తు పానీయాలు అంటే మందు కానీ సిగరెట్లు కానీ తాగి లోపల వేయడం కానీ, అసలు తాగి లోపలికి పోకూడదు. అలా లోపలికి వెళ్తే 3 నెలల జైలు శిక్ష, 1000 10,000 వరకు ఫైన్ ఉంటుంది. అలాగే ఈ మీటింగ్లు, పర్సనల్ మీటింగ్లు అవేంటివి లోపలైతే పెట్టుకోకూడదు. ఇప్పుడు ఈ rangini Mahal చూపిస్తాను మీకు. చూడండి, ఈ పక్క నుంచి 3 అంతస్తులు ఉన్నట్టుంది. 1 2 3 అని, అంటే కింద 1 2 3 అలా 3 అంతస్తులాగా ఈ పక్క నుంచి అంటే వెనక భాగం నుంచి 3 అంతస్తులు మనకి ఎంట్రన్స్లోనే ఫస్ట్ వెనక భాగమే కనిపిస్తుంది. మనం ఆ పక్క వెళ్తే అది ఎంట్రన్స్ అన్నమాట. మనకి ఈ పక్క నుంచి 3 అంతస్తులాగా కనిపిస్తుంది. మనకి ఈ పక్క నుంచి చూస్తే చూడండి, కింద ఒకటి పైన ఒకటి ఒక అంతస్తు, అంటే కింద కూడా ఒక అంతస్తు పైన ఒక అంతస్తు లాగా 2 అంతస్తులాగా అయితే కనిపిస్తుంది. మొత్తం లోపలైతే డ్యామేజ్ అయిపోయినాయండి, చాలా డ్యామేజ్ చేసేసారు. ఇవన్నీ మొత్తం మట్టితోనే కట్టారన్నమాట, మట్టితోనే కట్టారు. ఈ పెయింట్ కూడా ఆ కాలంలో వేసినది, ఈ తెల్లగా ఉండే పెయింట్ కూడా ఆ కాలంలో వేసినది ఇదంతా మొత్తం. మామూలుగా ఆ రాజుల కాలంలో ఎంట్రన్స్ నుంచి ఇది కాదన్నమాట. ఇప్పుడు ఈ మధ్య ఇది ఎంట్రన్స్ అని అంటున్నారు, కానీ ఉన్నది ఈ గేట్లన్నీ ఉన్నాయి కానీ ఎంట్రన్స్ మాత్రం ఇది కాదు. ఈ పక్క చూపిస్తాను కదా, అదో ఈ పక్క ఇక్కడ ఒక హోల్ ఉంది కదా, ఆ హోల్ అంతా ఎంట్రన్స్ అప్పుడు. ఇప్పుడు వచ్చి దాన్ని మూసేశారు, కానీ హోల్ అలాగే ఉంది. కానీ ఆ సైడ్ నుంచి పోవడానికి దారి కూడా లేదు. ఇంకా బయటికి పోయి అక్కడి నుంచి లోపలికి పోయి అక్కడి నుంచి చూడొచ్చు అంతే. చూసారు కదా Gurramkonda kota గురించి. ఇంకా పైకి పోవడానికి నాకు పర్మిషన్ ఇచ్చింటే ఇంకా చూపించేవాడిని. ఇంకా చాలా ఆతృతగా వచ్చాను పైకి వెళ్ళి చూపిద్దామని, కానీ నేను ఆఫ్టర్నూన్ వచ్చాను. నాకు వచ్చేంత వరకు తెలియదు. ఆఫ్టర్నూన్ లోపల బయటికి పైకి పంపించారన్నమాట. కానీ ఇటుకు వచ్చినాక తెలిసింది పైకి అయితే పంపించలేదు. పైన చూస్తే కోటలు బాగున్నాయి, గుళ్ళు ఉన్నాయి, కోటలు ఉన్నాయి, కానీ శిథిలం అయిపోయాయి. కానీ గుర్తులు అలాగే ఉంటాయి, గోడలు కూడా అలాగే ఉన్నాయి. పెద్ద పెద్ద కోటలు గోడలు కూడా అయితే పైన ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా పోవాలనుకుంటే మార్నింగ్ ఒక 6-7కి అయితే బయలుదేరిపోవండి. ఆడికి ఒక 10 లోపల మీరు చేరుకుంటే పైకి పర్మిషన్ అడిగి పైకి కూడా పోవచ్చు. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ చిన్న ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you.